హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. మనకి వీడియోలో కనిపిస్తున్న ఏరియా అంతా కూడా శ్రీశైలంలోని నంది సర్కిల్ ఏరియా. అదంతా కూడా ఎదురు బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అదంతా కూడా కాంప్లెక్స్లో షాపింగ్ ఏరియా. చాలా షాపింగ్ అయితే ఉంటుంది కాంప్లెక్స్లో, చాలా బాగుంటుంది షాపింగ్ కూడా. ఇది నంది సర్కిల్కి సంబంధించిన ప్రధాన గుడి, నందీశ్వరుని గుడి. ఇప్పుడు ఈ మనకు కనిపించే ఈ దారి అంతా కూడా పాతాళ గంగ వైపు ఏదైతే కళ్యాణ కట్ట ఉందో, లేదంటే రింగ్ రోడ్ వైపు వెళ్ళే దారి అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం మనము శ్రీశైలంలోని ప్రధాన ఆలయం ఏదైతే ఉందో నందీశ్వర టెంపుల్ దగ్గర నుంచి నందీశ్వర టెంపుల్ ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇది ప్రధానమైన గేటు. ఈయన పడమర ముఖంగా ఉంటారు. అంటే తూర్పు వైపు గాలిగోపురం వైపు స్వామివారిని, మల్లికార్జున స్వామిని చూస్తున్నట్టుగా నందీశ్వరుడు అయితే ఉంటారు, ఆయనకు ఎదురుగా ఉన్నట్లుగా. ఇప్పుడు మనం తూర్పు వైపు గాలిగోపురం వైపు అయితే వెళ్తున్నాము. ఈ దారి వెంట చాలా వెడల్పైన దారి అయితే కనిపిస్తుంది కదా, ఇది చాలా వరకు కూడా కొన్ని ఇరవై ముప్పై సంవత్సరాల పాటు ఇదంతా కూడా షాపింగ్ ఏరియాగా ఉండేది. చాలా ఇరుకు దారిగా ఉండేది. ఇది బాగా వెడల్పు అయితే చేసి చాలా బాగా అయితే భక్తులకి ఎలాంటి ఇబ్బంది కలగకుండా అయితే చాలా వెడల్పు అయితే చేశారు వచ్చే పోయే భక్తులకి. అయితే ఎమర్జెన్సీ సమయంలోనే ఇక్కడ కొంచెం విఐపి వెహికల్స్ లాంటి లోపలికి ఎలో చేస్తుంటారు. ఎప్పుడు కూడా గేట్ అయితే క్లోజ్ చేసే ఉంటుంది. నంది సర్కిల్ దగ్గర గేట్ క్లోజ్ చేసి ఉంటుంది. అందువల్ల రాకపోకలకి టూ వీలర్స్కి అయితే పక్కన చిన్న సందులో నుంచి వెళ్ళడానికి అయితే అవకాశం ఉంటుంది. ఇంకంతకు మించి వేరే ఆటో కానీ, కారు కానీ, జీపు కానీ ఏ బండి కూడా ఇటు రావడానికి అయితే అవకాశం ఉండదు. ఇలా దారి వెంట బాగా వెడల్పైన ప్రదేశము, ఇలా గుడి ఎదురుగా నడుచుకుంటూ వెళ్ళటం చాలా బాగుంటుంది. శ్రీ ఆంకాళమ్మ ఆలయము పక్కనే కనిపిస్తుంది కదా, ఇది స్వామివారి ప్రధాన ఆలయానికి వెళ్ళే దారిలో మనకి ఎడం వైపు అయితే కనిపిస్తుంది. ఇక్కడ మన ఫ్యామిలీ మెంబర్స్ కూడా కొంత షాపింగ్ చేసుకుందామని షాపింగ్ కోసం అయితే వెళ్తున్నాము. దర్శనం పూర్తి చేసుకొని వచ్చిన తర్వాత, భోజనం చేసిన తర్వాత నంది సర్కిల్ దగ్గర అయితే కార్ పార్కింగ్ ఏరియా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది అక్కడ. అక్కడ కార్ పార్క్ చేసుకొని షాపింగ్ వైపు అయితే వెళ్తున్నాము. షాపింగ్కి వెళ్ళే దారిలో దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ నుంచి నేను చుట్టుపక్కల ఉన్న అన్ని సత్రాలను అయితే చూపిస్తున్నాను. ఈ చుట్టుపక్కల అన్నీ కూడా దాదాపు అన్ని కులాల వారికి అన్ని కులాల వారికి అయితే సత్రాలు అయితే ఉన్నాయి. టెంపుల్ దగ్గరలో కూడా బోల్డ్ అని సత్రాలు ఉన్నాయి. కర్ణాటక వాళ్ళకి సంబంధించిన సత్రాలు కూడా అయితే బోల్డ్ అన్నీ ఉన్నాయి. ఈ బిల్డింగ్ అయితే కొత్తగా నిర్మాణం చేశారు. ఇవి ఇక్కడ నుంచి లోపలికి వెళ్తే మనం షాపింగ్ ఏరియాలోకి అయితే వెళ్తాము. శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయం అని కొత్తగా బోర్డు అయితే పెట్టి కొత్తగా ఈ కాంప్లెక్స్ అయితే ఏర్పాటు చేశారు. ఇది సుమారు ఒక సంవత్సరంన్నర లోపు అయితే అవుతుంది ఇది అంతా ఓపెన్ చేసి. రెండు సంవత్సరాల లోపే ఇదంతా కూడా జరిగింది. ఇలా షాపింగ్ వెంట చూసుకుంటూ వెళ్తే ఇప్పుడు సుమారు సమయం పది గంటలైతే అయింది. రాత్రి పది గంటల సమయంలో మనం చూసుకుంటూ వెళ్తున్నాము దారి వెంట. ఇప్పుడు పిల్లలకు కావాల్సినవి, అలాగే ప్రతిమకు కావాల్సినవి, దాదాపు ఇలా శ్రీశైలం కానీ తిరుపతి కానీ ఎక్కడికి వెళ్ళినా ఎంతో కొంత షాపింగ్ చేయాలని కోరుకుంటారు కాబట్టి దాన్ని బట్టి చూసుకుంటూ అయితే దా షాపింగ్ వెంట చూసుకుంటూ వెళ్తున్నారు. కొన్ని షాపులు అయితే క్లోజ్ చేసి ఉన్నాయి, చాలా వరకు షాపులు ఓపెన్ చేసే ఉన్నాయి రాత్రి పది గంటల సమయంలో. చూద్దాము ముందుకి. ఇంకా ఇది కొంచెం చిన్న సందులాగా ఉంది, కొంచెం ముందుకెళ్తే వెడల్పు దారి అయితే వస్తుంది, పెద్ద కొంచెం సర్కిల్ వెడల్పుగా అయితే వస్తుంది. ఇట్లా వాణిజ్య సముదాయానికి సంబంధించి చుట్టుపక్కల పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, అలాగే దేవుడి బొమ్మలకు కావచ్చు, పసుపు కుంకుమలకు కావచ్చు, విభూదికి కావచ్చు, ఇలాంటి కొనుక్కోవాల్సిన సరుకులన్నీ కూడా ఈ ఇట్లాంటి షాపింగ్ ఏరియాలో కొనుక్కోవటానికి అయితే మంచి అవకాశాలు ఉంటాయి. చాలా బాగుంటాయి ఇక్కడ. కాకపోతే కొంచెం కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. హ్యాండ్ బ్యాగ్స్ లాంటివి బోల్డ్ అనేది కనిపిస్తున్నాయి చుట్టుపక్కల. ఈ షాపింగ్కి సంబంధించి పిల్లలు వాళ్ళు ఏం కావాలో వాళ్ళు చూసుకుంటున్నారు. నేను చుట్టూ ఉన్న పరిసరాలను కొంత వీడియో ద్వారా చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇలా చుట్టుపక్కల అన్నీ కూడా షాపింగ్కి సంబంధించి బోల్డ్ అయితే బోల్డ్ వెరైటీస్ అయితే ఉంటూ ఉంటాయి. ఈ శ్రీశైలం ఏరియాలో ఈ ఇప్పుడు ఈ ఈ కొత్తగా ఏర్పాటు చేసిన ఈ షాపింగే కాకుండా కాంప్లెక్స్లో షాపింగ్ కూడా బాగానే ఉంటుంది. ఇలా దారి వెంట బోల్డ్ అని షాపింగ్ చూసుకుంటూ చుట్టూ ఉన్న పరిసరాలను కూడా నేను కొంత భాగం చూపిస్తూ, ఇలా ఇది కొత్త షాపింగ్ ఏరియా అయినా కూడా ఏర్పాట్లు అయితే బాగా చేశారని చెప్పుకోవచ్చు. షాపింగ్ పరంగా ఇది అది ఇది కొంచెం ప్రధానమైన కూడలి, నాలుగు రోడ్ల కూడలి. ఇది కొంచెం బాగా వెడల్పుగా ఉంది. మిగతా అన్ని దారులు కూడా షాపింగ్ సంబంధించి కొన్ని చిన్న చిన్న దారులుగా ఉన్నాయి. వాహనాలు రాకపోకలకి ఇక్కడ అవకాశం ఉండదు. టూ వీలర్స్ వరకు అయితే తిరగడానికి అయితే అవకాశాలు ఉంటాయి. అంతకుమించి ఆటోలు ఇంకా వేరే వెహికల్స్ ఏవి రావడానికి అయితే అవకాశం ఉండదు. దాదాపు ఉన్న నాలుగు ప్రధాన దారులు కూడా ఇంతే వెడల్పు అయితే ఉన్నాయి. ఎంతకంటే వెడల్పు దారులు అయితే లేవు ఈ షాపింగ్లోకి. చుట్టూ షాపింగ్ అంతా కూడా చాలా బాగా ఏర్పాటు చేశారు దేవస్థానం వారు. పిల్లలైతే వాళ్ళకి కావాల్సిన అయితే చూసుకుంటున్నారు. నేను ఇంకా చుట్టుపక్కల ఉన్నాయి చూపించే ప్రయత్నంగా దర్శనం వైపు అయితే వెళ్దాము. ఇది దర్శనానికి ఇప్పుడు సమయం రాత్రి పది గంటలైంది కాబట్టి దర్శనం క్లోజ్ చేశారు కాబట్టి ఈ చుట్టుపక్కల పరిసరాలన్నీ కూడా చాలా ఖాళీగా అయితే కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా చెప్పులు స్టాండ్లు కావచ్చు, మొబైల్స్ పెట్టుకునే కావచ్చు, లగేజ్ కౌంటర్స్ కావచ్చు, అలాగే టికెట్ కొనుక్కొని కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది దర్శనానికి స్వామివారి ఆర్జిత సేవల సేవలకు సంబంధించి. అలాగే ఏకుంజామున మూడు గంటల నుంచి ఆలయం ఓపెన్ చేస్తారు కాబట్టి హారతికి కావచ్చు, లేదంటే సుప్రభాత సేవలకు కావచ్చు, ఇలాంటి ఏరియాలో కూడా ఆన్లైన్ టికెట్లతో పాటు ఇక్కడ కౌంటర్లో టికెట్లు ఇచ్చే విధానం కూడా కొన్ని లిమిట్గా అయితే ఇస్తుంటారు. మనకి ఇక్కడ కొంచెం లోపలికైతే కనిపిస్తుంది కదా, నడవలేని వాళ్ళకి ఎవరైతే హ్యాండిక్యాప్స్ అలాంటి ఉంటారో నడవలేని వాళ్ళకి బ్యాటరీ వెహికల్ ద్వారా ఇక్కడ దాకా తీసుకొచ్చి ఇక్కడ నుంచి వీల్ చైర్లు అయితే తీసుకెళ్తారు. పిల్లలు షాపింగ్ చేయటం అయితే పూర్తయింది. వాళ్ళు కావాల్సిన అయితే కొనుక్కున్నారు. ఈ ప్రకారం ఇక్కడ బోర్డు కూడా చూడొచ్చు, శ్రీ లలితాంబ వాణిజ్య సముదాయము. ఈ ఇలా చూసుకుంటూ ఈ దారి వెంట ఇదంతా కూడా ఉచిత దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ కూడా ఈ దారి వెంటే ఉంది. ఇదంతా కూడా ఉచిత దర్శనానికి పంపించే క్యూ లైన్ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. కొంచెం రద్దీ ఎక్కువగా ఉన్న సమయంలో క్యూ లైన్ పొడవు అయితే పొడిగిస్తూ ఉంటారు. ఇలా చాలా మార్పులు అయితే శ్రీశైలంలో జరుగుతూ ఉన్నాయి. భక్తుల భద్రత దృష్ట్యా ఎలాంటి ఆటంకాలు కలగకుండా అందరికీ స్వామివారి అమ్మవారి దర్శనాలు బాగా కల్పించేలా చాలా వసతులు అయితే వసతులు అయితే చాలా నీట్గా అయితే తీసుకున్నారని చెప్పుకోవచ్చు సిబ్బంది.
చెప్పు,
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడు సెట్ ప్యాడ్లు కొనుక్కున్నా.
ఎంత అయిందమ్మా?
Hundred.
ఓ set set hundred రూపీస్కి ఇచ్చారా నీకు?
ఎస్.
ఎక్కడ కొనుక్కున్నా నువ్వు అది?
షాప్లో.
ఏ ఊరు ఇది?
శ్రీశైలం.
నీకు బాగా ఇష్టమా అది షటిల్ బ్యాట్లు అంటే?
ఎస్.
సరిపోయిందా నీకు ఇంకా shopping?
Yes.
Okay, very good. మీరేం కొనుక్కున్నారండి?
చిన్న చిన్న స్టిక్కర్లు బుడ్డమ్మాయికి, క్లిప్స్ క్లిప్స్ తల్ల పెట్టుకునే క్లిప్స్.
బొడ్డమ్మాయికి ఏంటిది అది? క్లిప్స్, బుడ్డి బుడ్డి క్లిప్స్, పతిమా క్లిప్ అది
ఇది నాకు క్లిప్, ఇది కూడా బుడ్డమ్మాయికి.
బొడ్డమ్మాయికే. పట్టుకో, పవతలు పట్టుకో.
ఇది కుంకుమ తీసుకున్నాను.
కుంకుమ, శ్రీశైలం కుంకుమ మంచిది.
అన్ని క్లిప్సే.
అన్ని క్లిప్సే.
ఇవి కూడా నాకే క్లిప్స్.
మరి వాళ్ళిద్దరికి ఏం తీసుకున్నారు బర్త్డే బేబీకి?
వాళ్ళు తీసుకున్నారు క్లిప్స్.
మరి వాటిల్లో నువ్వు చెప్పలేదు వాళ్ళకి ఫలానా అని.
ఇలాంటివి తీసుకున్నాను. ఇవి జడ బ్యాండ్.
ఏమండి బర్త్డే బేబీ గారు, మీరు చెప్పండి, మీకు సరిపోయినాయి అండి? సరిపోయిందా షాపింగ్? చాలా ఓకే, హ్యాపీయేనా? ఓకే, నోట్లోంచి మాట రాకపోతేను.
ఇది కూడా బుడ్డమ్మాయికి.
బర్త్డే బేబీ వాళ్ళ అక్కాయి
సరిపోయింది.
సరిపోయిందంట. ఓకే, thank you. చెప్పు.
ఇవన్నీ అయితే గుప్పిడి కూడా కాలేదండి. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయినాయి.
ఓ
అది hundred rupees.
Total seven hundred చేశారు
ఇదేనండి షాపింగ్.
షాపింగ్ అంతే.
ఊర్లో అయితే పది రూపాయలకి ఇరవై రూపాయలకి దొరికాయి. ఇక్కడ యాభై రూపాయలు, వంద రూపాయలు.
మరి ఇక్కడ కొనుక్కోవడం ఎందుకు, ఊర్లోనే కొనుక్కోవచ్చు కదా.
దేవుడి దగ్గరకు వచ్చాం కాబట్టి ఏదో ఒకటి కొనుక్కొని వెళ్ళాలి కాబట్టి కొనుక్కున్నామండి.
Okay, thank you. వెళ్దాం, ఇంకా బయలుదేరదాం కార్ దగ్గరికి.
మీరు ఆడుకున్నారు.
నంది సర్కిల్, నంది సర్కిల్ దగ్గర ఇట్లా రోడ్లు అయితే వెడ వెడల్పు చేయడం చాలా బాగుంది. అంతకుముందు షాపింగ్ ఏరియా అంతా కూడా నంది సర్కిల్ కానించి తూర్పు గాలి గోపురం ఏదైతే ఉందో అక్కడ దాకా దాదాపు షాపింగ్లు ఉండేవి. ఇదంతా కూడా బాగా క్లీన్ చేశారు, చాలా వెడల్పు చేశారు. ఇది చాలా మంచి పరిణామం, చాలా బాగుంది. ప్రత్యేకంగా షాపింగ్కి అయితే ఆ నంది సర్కిల్ పక్కన నుంచి
మనిద్దరమే కదా వెళ్ళాము, డాడీ వాళ్ళు రాలేదు.
పక్కన షాపింగ్ కాంప్లెక్స్ అయితే వాళ్ళకి సపరేట్గా ఏర్పాటు చేశారు షాప్లో వ్యాపారాలు చేసుకోవడానికి. శ్రీ లలితాంబ వ్యాపార వాణిజ్య కేంద్రం అక్కడ చాలా బాగుంది. అది ఆ ఏరియా కూడా బాగుంది వాతావరణం. ఇప్పుడు నైట్ అయితే పదకొండు అయింది టైము. వెళ్దాం కార్ దగ్గరికి.
వెళ్దాం.
మరుసటి రోజు అంటే శనివారం మధ్యాహ్నం ఒంటి గంట అయితే సమయం అయింది. ఈ ఒంటి గంట సమయంలో రూములు ఖాళీ చేద్దామని చెప్పి మన ఆ రూముల దగ్గర నుంచి ఉన్న వీడియో అయితే నేను కొంత చూపించే ప్రయత్నం చేశాను. బ్యాగులు అయితే రెడీ చేస్తున్నాము. లగేజ్ ఒక్కోటి ఒక్కోటి బయటికి తీసుకొచ్చుకుంటే రూములు ఖాళీ చేసుకొని ఇక మన ప్రయాణం అయితే మొదలు పెడదాము. ఇక్కడ శ్రీశైలం వైపు నుంచి దోర్నాల వైపు అయితే బయలుదేరుతున్నాము. అంటే ఇప్పుడు ఆల్రెడీ మధ్యాహ్నం పన్నెండు గంటల కాడ నుంచి ఇక్కడ అన్నదానంలో భోజనం అయితే ఉంటుంది కాబట్టి భోజనం చేసి అయితే రూములు ఖాళీ చేసి బయలుదేరాము. ఈ దారి వెంట ఇక్కడ గుర్రాలు అయితే కనిపిస్తున్నాయి కదా, ఎర్ర గుర్రము, తెల్ల గుర్రము, తెలుపు నలుపు మచ్చల గుర్రాలు. దాదాపు నేను ఇటువైపు వచ్చిన ప్రతిసారి కూడా ఈ కమసత్రం వైపు, రింగ్ రోడ్డు వైపు, లేదంటే చెక్ పోస్ట్ వైపు, నేను ముందు వీడియోలో ఒక చెక్ పోస్ట్ దగ్గర గుర్రాలన్నీ కూడా చూపించాను. ఇవి ఇక్కడే లోకల్గా తిరుగుతూ ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలు పెద్దలు అందరూ చూడటానికి ఇష్టపడుతుంటారు. ఇలా గుర్రాలు చూడటం అనేది మనకి వీడియో ద్వారా కనిపించడం అనేది కూడా ఒక మంచి సందర్భము, మంచి పరిణామం. ఇలా దారి వెంట ఇంకేమేమి ఉన్నాయని చూసుకుంటూ బయలుదేరదాము. ఇప్పుడు మనము సాక్షి గణపతి వైపు అయితే వెళ్తున్నాము. సాక్షి గణపతికి మనం శ్రీశైలం వచ్చేటప్పుడు సాక్షి గణపతి దర్శనం చేసుకోలేదు కాబట్టి ఇప్పుడు వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి దర్శనం అయితే ఖచ్చితంగా చేసుకొని వెళ్దాము. ఇలా దారి వెంట చూసుకుంటూ వెళ్తే ఈరోజు శనివారము మధ్యాహ్నం ఇప్పుడు సమయం అయితే రెండు గంటలైతే అయింది. ఈ రెండు గంటల సమయంలో ట్రాఫిక్ అయితే ఎక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. పన్నెండవ తారీఖు శనివారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఇప్పుడు మేము సాక్షి గణపతి వైపు అయితే వస్తున్నాము. ఈ సాక్షి గణపతి వైపు ట్రాఫిక్ అయితే ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. మేము గురువారం రోజైతే ఇక్కడికి వచ్చాము. గురువారం శుక్రవారం పెద్ద ట్రాఫిక్ ఏం కనపడలేదు. ఈ దారి వెంట అంతా కూడా చాలా ఖాళీగానే ఉన్నాయి. ఇప్పుడు శనివారం రోజు మాత్రం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో మేము రోడ్డు మీదకి వచ్చాం కాబట్టి ఈ రోడ్డు మీద ట్రాఫిక్ ఎక్కువగానే ఉందని చెప్పుకోవాలి. ఇలా సాక్షి గణపతి దగ్గరికి అయితే వెళ్ళి సాక్షి గణపతికి ముఖ్యంగా మనం ఏమి నైవేద్యాలు ప్రసాదాలు పెట్టకపోయినా మనం అందరం కూడా పిల్లలు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఎవరైనా చదువుకునే వాళ్ళు కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఇంకా ఏ పని చేసుకునే వాళ్ళైనా ఆయనకి ఇవ్వాల్సింది ఏంటంటే గుంజిళ్ళు తీయటం అనేది ఆయన బాగా ఇష్టపడతాడంట. ఏ ఒక్కరు కూడా వాళ్ళ ఇగోని పక్కన పెట్టి స్వామిని మనసుతోటి తలుచుకొని బాగా ఇష్టపూర్వకంగా గుంజిళ్ళు తీస్తే గనక ఆయన మనం అనుకున్న కోరికని ఖచ్చితంగా నెరవేరుస్తాడంట. ముఖ్యంగా ఈ సాక్షి గణపతి దగ్గరికి మనం శ్రీశైలం వచ్చేటప్పుడైనా, శ్రీశైలం అయ్యే ఇక్కడ దర్శనం పూర్తి చేసుకొని తిరిగి వెళ్ళేటప్పుడైనా సాక్షి గణపతిని దర్శనం చేసుకోవటం వల్ల ఇక్కడ మల్లి మల్లికార్జున స్వామి వారికి అయితే సాక్షి గణపతి గారు సాక్ష్యం అయితే చెప్తారంట. వీరు పలానా వారు ఇక్కడికి శ్రీశైలం వచ్చి మిమ్మల్ని దర్శనం చేసుకొని వెళ్ళారు అని సాక్షి గణపతి అయితే దా దానికి సంబంధించి సాక్ష్యం అయితే చెప్తారని ఆయన సాక్షి గణపతి ఆయన అని అన్నారు. ముఖ్యంగా వినాయకుడు, స్వామివారు, అమ్మవారు వీళ్ళంతా కూడా ఒక కుటుంబంలోని తల్లి బిడ్డలే కాబట్టి, తల్లిదండ్రులు బిడ్డలే కాబట్టి వీరంతా కూడా ఈ శ్రీశైలంలో కొలువై ఉండి వచ్చిన భక్తులందరికీ మంచి ఆశీస్సులను అయితే కలిగిస్తున్నారు. ఇది చాలా మంచి విషయము.
సాక్షి గణపతి పార్కింగ్ ఏరియాలోకి అయితే వచ్చేసాము. ఇక్కడ కూడా చిన్న టోల్ అయితే ఉంటుంది. ఈ టోల్ కూడా ఫాస్టాగ్ ద్వారా అమౌంట్ అయితే కట్ అవుతుంది. వెహికల్కి ఇరవై రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు. అది టోలు ఆటోమేటిక్ స్కానర్ ద్వారా కట్ అయిపోతుంది. ఇప్పుడు సాక్షి గణపతి దర్శనం లోపలికైతే వెళ్దాము. భక్తులు చూశారుగా, చాలా రద్దీగా అయితే ఉంది, భక్తులు నిండుగా అయితే ఉన్నారు. అలా వెళ్ళి మనం జస్ట్ కొంచెం దర్శనం చేసుకొని స్వామివారికి ప్రధానంగా తీయాల్సింది గుంజీళ్ళు కాబట్టి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా గుంజీళ్ళు తీసే విధానంగా అత్తయ్య మామయ్య కారు దిగి రాలేకపోయారు. వాళ్ళు అక్కడ కారులోనే కూర్చున్నారు. వాళ్ళు ఇప్పటికే నడవలేని, ఎక్కువ దూరం నడవలేరు కాబట్టి అలసిపోయి ఉన్నారు కాబట్టి బాగా ఎండ టైం, అందుట్లో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. అందువల్ల వాళ్ళిద్దరు కారులోనే కూర్చున్నారు. మేము అశ్విత, హర్షిత, గగన, ప్రతిమ, నేను స్వామివారిని దర్శనం చేసుకోవడానికి అయితే లోపలికి వచ్చాము. ఇక్కడ క్యూ లైన్ కూడా చాలా ఎక్కువగానే ఉంది. లోపల మందిరం లోపల మండపం లోపల కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలోనే ఉన్నారని చెప్పుకోవచ్చు. భక్తులు ఎక్కువ సంఖ్యలో ఉన్న దృష్ట్యా లోపల పూజారి గారు అయితే చెప్తున్నారు వీడియోలు కెమెరాలు తీయవద్దు, ఫోటోలు తీయొద్దని. అందువల్ల నేను కొంచెం దూరం నుంచి చూపించే ప్రయత్నం అయితే చేశాను. ఇక్కడ ప్రత్యేకంగా బోర్డులు అయితే పెట్టున్నాయి, వీడియోలు తీయొద్దు, ఫోటోలు తీయొద్దని. అందువల్ల కొంచెం ఇక్కడ దగ్గరగా అవకాశం ఉన్న వరకు అయితే నేను చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. ఇక్కడ పిల్లలందరూ కూడా స్వామివారికి అయితే వినాయకుడికి ప్రధానంగా తీయాల్సిన గుంజులు కాబట్టి ఇక్కడ బోర్డులు కూడా చూడవచ్చు, ఫోటోలు తీయరాదని. ఇక్కడ ఇదంతా కూడా గేటు లాక్ చేస్తుంది. ఇంకొంత ఈ లోపల మండపం అంతా కూడా ఖాళీగానే ఉంది. ఈ ఖాళీ ప్లేస్లో ఈ హాల్లో కూడా కొంత భక్తులకి ఎలవ్ చేసినట్టయితే ఇంకా స్వామివారికి దగ్గరగా వాళ్ళు వాళ్ళు చెప్పుకోవాల్సినవి ఇలా గుంజిళ్ళు తీయాలన్నా కూడా ఇంకా బాగుండేది. ఇంకొంచెం అవకాశం ఇచ్చి ఉండాల్సింది లోపలికి. పిల్లలందరూ కూడా స్వామివారిని తలుచుకొని వాళ్ళు వాళ్ళ కోరికల ప్రకారం గుంజులు అయితే తీస్తున్నారు. ప్రతిమ కూడా గుంజులు అయితే తీస్తూ ఇట్లా స్వామివారికి దాదాపు చుట్టుపక్కల భక్తులను కూడా చూడొచ్చు. అందరూ వారు వారు తీయగలిగిన శక్తి కొలది గుంజులు తీస్తూ ప్రదక్షిణాలు చేస్తూ వారు వారు స్వామివారికి చెప్పుకునేది అయితే చెప్పుకుంటున్నారు సాక్షి గణపతి గారికి. ఇలా నేను కూడా కొంత స్వామివారికి నమస్కారం చేసుకొని నేను కూడా కొన్ని గుంజుళ్ళు అయితే తీయాలి. వారి వారి ఇష్టము, మూడు గుంజిళ్ళైనా, ఐదైనా, ఏడైనా, తొమ్మిదైనా, పదకొండు అయినా, ఇరవై ఒకటైనా వాళ్ళ ఓపిక కొలది తీయగలిగినన్ని అయితే తీస్తూ ఉంటారు. నేనైతే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి పదకొండు గుంజుళ్ళు అయితే తీస్తుంటాను. అలా పదకొండు పదకొండు గుంజుళ్ళు తీసి నాకు మళ్ళీ దర్శనం కలిగించు స్వామి అని చెప్పుకుంటూ ఉంటాను. నేను ఇదే కాదు, ఏ టెంపుల్కి వెళ్ళినా కూడా పిల్లలకైనా ప్రతిమకైనా ఇట్లా అనుకోండి అమ్మ, మళ్ళీ దర్శనం కలిగించమని కోరుకోండి, అంతవరకు చాలు, మిగతా అన్నీ ఆ స్వామివారి ఆయనే చూసుకుంటారని చెప్తూ ఉంటాను. ఏ గుడికి వెళ్ళినా అమ్మవారైనా అయ్యవారైనా చిన్న గుడి అయినా పెద్ద గుడి అయినా మళ్ళీ దర్శనం కలిగేటట్టుగా మాత్రం నేను కోరుకుంటూ ఉంటాను. ఇలా సాక్షి గణపతి దర్శనం పూర్తి చేసుకొని మేము బయట వైపుకైతే వస్తున్నాము. ఈ చుట్టుపక్కల పరిసరాలు కూడా చాలా భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది కాబట్టి మేము ఇంకా ఎక్కువ సమయం ఇక్కడ ఉండదలుచుకోలేదు. అలాగే వీడియో పరంగా కూడా కొంత భాగం చూపించుకుంటూ ఆలయం నుంచి ఇది ప్రధాన గేటు. ఈ గేటు బయట నుంచి అయితే బయటకు వచ్చేస్తే పూర్తిగా ఆలయం బయటకు అయితే వచ్చేస్తాము. ఆలయం బయట నుంచి కొంత ఈ విధంగా అయితే ఉంది. రోడ్డు అంతా ట్రాఫిక్ అయితే చూసుకోవచ్చు. ప్రధానంగా ఈ ఆలయం రోడ్డుకు ఆనుకొనే ఉంటుంది కాబట్టి రోడ్డు వెంట ఆ ట్రాఫిక్ కూడా ఎక్కువగా ఉంది. వచ్చే పోయే బస్సులు కానీ కార్లు కానీ వచ్చే వెహికల్స్ పోయే వెహికల్స్కి అయితే నిండుగానే రోడ్డు నిండుగా అయితే తిరుగుతున్నాయి అని చెప్పుకోవచ్చు. పిల్లలు ఈలోపు మామిడికాయ ముక్కలు కావాలని అడిగితే మామిడికాయ ముక్కలు తీసుకుంటూ ఈ స్టాల్స్ వైపు అయితే వచ్చాము. ఈ స్టాల్స్లో రకరకాల వనమూలికలు ఆయుర్వేదానికి సంబంధించి చాలా అయితే అమ్ముతుంటారు. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరొక వీడియోలో కలుద్దాం. Thank you, ధన్యవాదాలు.